మన మనస్సును ఎలా నియంత్రించాలి కృష్ణ అని అర్జునుడు అడిగాను.
కృష్ణ, నా మనస్సు ఎప్పుడు తొందరపడుతుంది. దాన్ని ఎలా నియంత్రించాలి?
అర్జున, నీ మనస్సు వానరంలాగా ఎప్పుడూ అటు ఇటు దూకుతూనే ఉంటుంది. కానీ దానిని భగవంతునిపై నిలిపి ధ్యానం మరియు సాధన ద్వారా నియంత్రించగలవు. మనస్సు శాంతి చెందడానికి కారణం కోరికలు, భయాలు అనిసితే. వీటిని జయించాలంటే నిశ్చలంగా ధ్యానం చేయడం, మంచిని ఆలోచించడం, ధర్మబద్ధమైన మార్గంలో నడవడం తప్పనిసరి.
కృష్ణుడు చెప్పినది మన జీవితానికి వర్తించాలి అంటే మన మనస్సు ఎప్పుడూ ఎన్నో ఆలోచనలతో తిప్పలు పెడుతుంది. ధ్యానం, ప్రాణాయామం, నేరుగా ఒక లక్ష్యంపై దృష్టి పెడితే మనస్సును శాంతిపూర్వకంగా ఉంచుకోవచ్చు. మన కోరికలను నియంత్రించుకుంటూ ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదిస్తూ జీవించగలిగితే నిజమైన మనశాంతి లభిస్తుంది. మనస్సును నెగటివ్ ఆలోచనల బంధనంలో కాకుండా ధర్మబద్ధంగా ఉపయోగించుకుంటే అది మనకు శ్రేయస్సును కలిగిస్తుంది.